చూడండి, ఏ దేశానికి వెళ్ళినా, ఏ గ్రామ ప్రాంతాలకు వెళ్ళినా కోట్లాది మంది ప్రజలకు ఆహారం పెట్టే అన్నదాత ఈ రైతన్నలే. వీళ్ళ పరిస్థితి ఒక్క మాటలో చెప్తాను వినండి. వాతావరణ మార్పుల వల్ల అకాల వర్షం పడడంతో మొన్న వేసిన పెసల పంట వారి చేతికి అందే లోపలే వీరు నష్టపోయారు. దీనివల్ల వీరు 5 ఎకరాల పంటను నష్టపోయారు. ఈ పరిస్థితి, ఈ దుస్థితి రైతన్నలదే కాదు, ఈ చాలా ప్రాంతాల్లో ఉన్న ఎంతో మంది రైతులదే. కావున వీరు నష్టపోయిన పంటకు నష్టపరిహారము మరియు పండించే పంటకు గిట్టుబాటు ధర అందించాలి. వాతావరణ మార్పుల గురించి తప్పనిసరిగా వీరికి సూచనలు అందించాలి. రైతు లేనిదే రాజ్యం లేదు.